సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం హైదరాబాదు ఆధ్వర్యంలో ఒక మహాంతరమైనటువంటి ఉద్యమం అని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనం. ఏప్రిల్ ఏడో తారీఖున వరంగల్ జిల్లా మహబూబాబాద్లో నలభై రోజుల ప్రోగ్రాం ఒకటి అక్కడ తీసుకోవడం జరిగింది. దాన్ని సిద్ధార్థ ఆరోగ్య దీక్షగా పెట్టుకోవడం జరిగింది. జనరల్గా మనం అయ్యప్ప దీక్షనో లేకపోతే ఆంజనేయ స్వామి దీక్షనో అమ్మవారి దీక్షనో తీసుకుంటారు. అదే రూపంలో మనం ఎటువంటి లేకోకుండా ఒక ఆరోగ్య దీక్ష తీసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన విధానము మా కేంద్రం చేయడం జరిగింది. చేసిన దాంట్లో నలభై రోజులు మేము డైట్ ఫాలో చేస్తూ చేసిన దాంట్లో ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ కానీ, మెడిటేషన్ కానీ, యోగా కానీ, ఫుడ్ కానీ, యాక్టివిటీస్ కానీ తీసుకోవడం జరిగింది. దాంట్లో ప్రత్యక్ష సాక్షిగా నేనే నేను నాలుగు కిలోలు వెయిట్ తగ్గాను, ఆరోగ్యపరంగానే ఉన్నాము. అదేవిధంగా మన మిత్రులు మన ముందే కూర్చున్న యోగా గారు ప్రముఖ జర్నలిస్టు సారు, తాను మేము మహబూబాద్ పోతున్న క్రమంలోనే వన్ డే బిఫోరే సార్కి తెలిసి కాల్ చేసిన క్రమంలో మేము అందరం కలిసి పోవడం జరిగింది. తనకి సార్కి స్టెంట్స్ కూడా పడ్డాయి. ఐదు వందల ఎనభై ఉన్నటువంటి షుగర్ ఇప్పుడు మూడు వందల లోపు వచ్చింది విత్ ఇన్ ఫార్టీ డేస్లో. సారు ఐదు నిమిషాలు నడిస్తే అర్ధ గంట కూర్చోవాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి యోగానందం గారు ఇవాళ ఐదు కిలోమీటర్లు నడిచినా కూడా అర్ధ గంట కూర్చోడానికి టైం స్పెండ్ లేదు, అంత హ్యాపీగా తిరుగుతున్నాడు సారు. ఇవాళ మన నిదర్శనం. అట్లనే కాకుండా మన వెంకన్న, డాక్టర్ వెంకన్న వి సిక్స్లో డెస్క్లో చేస్తారు సారు. కానీ తన టైం కేటాయించుకొని తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో, అన్ని జిల్లా కేంద్రాల్లో జనరల్గా ఒక డాక్టర్ ఏం ఆలోచిస్తారంటే, ఈరోజు నాకు ఎంత డబ్బులు వస్తున్నాయి, ఈరోజు నాకు ఎంతమంది పేషెంట్లు వచ్చారు, ఈరోజు నాకు ఎంత మిగులుతుంది, ఈ హాస్పిటల్ కడితే నేను ఇంకా ఎంత డెవలప్ కావాలని చెప్పేసి ఆలోచిస్తారు. కానీ వెంకన్న గారు ప్రతి మండల కేంద్రాల్లో, ప్రతి సిటీ కేంద్రాల్లో, ప్రతి ఒక్క ప్రతి దగ్గర కూడా ఒక డాక్టర్ని తయారు చేస్తున్నాడు. ఎందుకు అనంటే తాత్కాలికంగా చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడ వాళ్ళు క్లియర్ చేసేసి అక్కడి నుంచి పంపిస్తారు. సీరియస్నెస్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంకన్న దగ్గరికి పంపిస్తారు డాక్టర్ గారు. అట్లా తను ఒక వర్గంగా అంటే ఒక టీం తయారు చేశారు. ఇప్పుడు వరంగల్లో కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఇప్పుడు ఖమ్మం కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, ఇట్లా ఇప్పుడు ఆంధ్రాలో కూడా నిన్న నిన్న శనివారం నాడు ఆంధ్రాలో జడ్జీల మీటింగ్ కూడా సార్ని ఆహ్వానం చేశారు. జడ్జీస్ కూడా అంటే బార్ అసోసియేషన్ మీటింగ్ కూడా అందులో జడ్జీలు వస్తుంటే కూడా ఆహ్వానం చేశారు. మరి సార్ పోలేకపోయారు. సో మనం నిన్న మన ప్రోగ్రామ్ ఉండే నిన్న ఈ మన ప్రోగ్రామ్ ఉండే దశరథ అన్న అయోధ్య పోయారు. సో ఆ సందర్భంగా మేము పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇటువంటి విషయాల పట్లనే జనరల్గా ఇది నిజమేనా, నిజంగా జరుగుతుందా? మరి ఎన్నో మెడిసిన్స్ వచ్చాయి, ఎంతో టెక్నాలజీ అభివృద్ధి అయిన క్రమంలో మనం ఈ ప్రకృతిలో మన జరిగేటానికి ఇది నిజమా అని చెప్పేసి అనుకుంటే, మన పక్కన ఉన్నటువంటి కర్మఘట్లో ఒక అతనికి వెన్నుపూస మొత్తం కూడా దెబ్బతినిపోయింది. L four L five L change అయిపోయినాయి, D one D two L change అయిపోయినాయి. ఆ పిల్లోడు కనీసం నడవటానికి కూడా నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ మదర్కి నేను పెన్షన్ కార్డు ఇప్పించాను. పెన్షన్ కార్డు వచ్చి నాలుగు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్న తర్వాత మన ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చేసి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. సార్ ఇట్లా నా పరిస్థితి, ఇప్పుడు నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పెళ్లి చేసుకున్న పరిస్థితి లేదు, నేను ఈ పరిస్థితిలో ఉన్నానని చెప్పంటే తాను మాట్లాడి సంజాయించి డాక్టర్ వెంకన్న దగ్గరికి పోతే ఇవాళ బ్రహ్మాండంగా లేచి తిరుగుతూ ఇవాళ పెద్ద పెద్ద పనులు చేసుకుంటూ ఉన్నాడు ఇక్కడ కర్మఘాటే. మన ఇంకొక సంఘటన చెప్తాను. ఇదే కొత్తగూడెం, ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో లివర్ క్యాన్సర్ వచ్చింది. ఆయన తిరగని హాస్పిటల్ అంటూ లేదు, మొత్తం హాస్పిటల్ తిరిగేసి వచ్చిన తర్వాత తాను లాస్ట్ ప్రయత్నం వెంకన్న కాడికి పోదామని చెప్పేసి ఎవరో చెప్తే ట్రాలీ ఆటోలో తీసుకొని వచ్చారు. ఆ క్యాండిడేట్ని ట్రాలీ ఆటోలో తీసుకొని వస్తే తను పడుకొనే ఉన్నాడు, నిల్చోవటం కూడా లేదు. అతనికి చూసి ఒక టెన్ డేస్ నేను ఈ మెడిసిన్ ఇస్తాను, ఇది కనుక ఆయన సెట్ అయితే లేచి కూర్చోగలిగితే, ఆయన సెట్ అయితే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దామంటే టెన్ డేస్ కంటే బిఫోర్ లేచి కూర్చోవడం మొదలుపెట్టాడు. ఇవాళ ఆయన బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు. Liver cancer. అట్లనే కాకుండా బొజ్జా భిక్షమయ్య అని చెప్పేసి సిపిఎం పార్టీలో పెద్ద లీడర్, వాళ్ళ రిలేటివ్కి గొంతు క్యాన్సర్ వచ్చింది, త్రోట్ ఇన్ఫెక్ట్ త్రోట్ క్యాన్సర్ వచ్చింది. వాళ్ళు మొత్తం కూడా తిరిగేసి వచ్చారు. తిరిగిన తర్వాత మన ఆయుష్ హాస్పిటల్లో డాక్టర్ వెంకటాచార్య గారి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు మా ఆయన వెంకటాచార్య గారు అన్నగారు గురువు. తన దగ్గరికి పోతే నా దగ్గరికి ఎందుకు వచ్చావా నువ్వు, వెంకన్న గారు ఏం చెప్తే చేయండి, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు. వెంకన్న గారు చెప్పిన డైట్లో ఇస్తే ఇలా ప్రశాంతంగా క్యాన్సర్ లేదు, వితౌట్ మెడిసిన్ ప్రశాంతంగా ఆయన తిరుగుతున్నాడు. అంటే లైవ్ ఎగ్జాంపుల్స్ ఎందుకు ఇస్తున్నామంటే, సింపుల్గా ఒక క్యాన్సర్ పేషెంట్ని కానీ ఒక త్రోట్ క్యాన్సర్ పేషెంట్ కానీ ఇవాళ మనం కీమో చేయించుకుంటే మన బాడీలో ఉన్న కణాలు చనిపోయి అక్కడ కొత్త జబ్బు తయారవుతుంది. జనరల్గా ఏమంటారు, కీమో పెడితే అయిపోతుంది అంటారు. కీమో పెడితే నాలుగు సంవత్సరాలు మనం చనిపోతాం అనే సంగతి అందరికీ తెలుసుకోవాల్సిన విషయం. కానీ అది అందరు అర్థం చేసుకోకుండా కీమో అంటారు, మెడిసిన్ అంటారు. కానీ ఇవాళ without medicine without chemo cancer తగ్గిస్తున్నటువంటి మన డాక్టర్ వెంకన్న. అందుకని అదేవిధంగా కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, చిన్న చిన్న ట్రీట్మెంట్ల వల్లనే. అంటే ఇవాళ ప్రకృతి వైద్యంలో మన ఇండియాలోనే, మన ఇండియా వరల్డ్లోనే నాలుగు దేశాలు మన మన ప్రకృతి వైద్యం పాటిస్తున్నాయి ఎనభై శాతం. ఒకటి ఇండియా, రెండు పాకిస్తాను, మూడు బంగ్లాదేశ్, నాలుగోది నేపాల్. ఈ నాలుగు దేశాలు కూడా మొత్తం ఎయిటీ పర్సెంట్ ప్రకృతి వైద్యం మీద డిపెండ్ అయి ఉన్నాయి. ఎప్పుడు మ్యాక్సిమం అంటే హాస్పిటల్కి వస్తున్నారు, సీరియస్ ప్రాబ్లమ్స్ హాస్పిటల్కి రా పోవాల్సిందే. కానీ ఏంటంటే మ్యాక్సిమం వైద్యపరంగా మనం ఉన్నాం. ఎందుకంటే కొన్ని మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కల్లో ఇప్పుడు మనం మన ఇంటి ముందట మొక్కలు మనకు తెలియదు.
మన ఇంటి ముందు మన ఫుడ్ మనకు తెలియదు. ఎవడో చెప్పింది మనం చూస్తున్నాం, పేపర్లో వస్తుంది, అది మనం జీడి మామిడి పడి చేస్తున్నారు, అది తింటున్నాం, పోతున్నాం. సో ఇటువంటి విషయాల పట్ల అవగాహన కోసము భారతదేశంలో ఎన్నో మంది ఎంతోమంది ఏమో చేస్తున్నారు. కానీ మనం ఒక ఆరోగ్య సహాయం, ఆరోగ్య హెల్ప్ ప్రతి మనిషికి మనం కొంత హెల్ప్ చేద్దామని చెప్పేసి మేము ఒక టీమ్గా ఏర్పడి మాదొక ఉద్యమంగా ఏ పార్టీకి లేకుండా, ఏ పార్టీకి అతీతం కాకుండా ప్రతి వాళ్ళకి, డబ్బు ఉన్న వాళ్ళకి, డబ్బు లేని వాళ్ళకి, ప్రతి వాళ్ళకి మనం ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి మేము కొంత ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ముందుగా మా ఇమాం గారు, మా నర్సన్న వెన్నంటి ఉండటం జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరంగా అందరం మేము అంతంత మాత్రమే ఉన్నాం. వారు మా ఎమ్మటి నిలబడటం వల్ల మేము దాదాపుగా ఇప్పటికీ నా ఆరోగ్య దీక్షలో లాస్ట్ టైం ఫార్టీ డేస్ చేసిన ప్రోగ్రాంలో మేము పదిహేను మంది మాత్రమే వరంగల్లో తీసుకున్నటువంటి దీక్ష, కానీ నూట యాభై ఆరు మంది యాడ్ అయ్యారు మాకు. మా దీక్షలో నూట యాభై ఆరు మంది యాడ్ అయ్యారు. ఆ నూట యాభై ఆరు మందిలో వాళ్ళు అందరూ కూడా ట్రైనింగ్ తీసుకోవడానికి సిద్ధమయ్యారు డాక్టర్స్గా. అదే క్రమంలో నేను మా పాప కూడా ఒక ట్రైనింగ్ ఇప్పించాం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కోసం. ఎందుకంటే ఇప్పుడు మనం అందరు మనం చెప్తున్నాం కదా, మనకు కూడా ఒకళ్ళు ఉండాలి, డాక్టర్ ఉండాలని చెప్పేసి. అంటే ఇది మనం అవేర్నెస్ మనం తీసుకొస్తే మన ఇంట్లోనే మన డాక్టర్ ఉంటే, ఇప్పుడు ఒక మక్క మనం ఒక క్రోసిన్ కానీ డోలో సిక్స్ ఫిఫ్టీ కొనాలంటే దాదాపు ఇరవై రూపాయలు అవుతుంది నాలుగు ట్యాబ్లెట్లు తీసుకుంటే. చిన్న ట్రిక్స్ పాటిస్తే ఇంట్లోనే జ్వరం తగ్గిపోతుంది ఇంట్లోనే. అందుకని ఏంటంటే ఇటువంటి విషయాల పట్ల మనం ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ట్రీట్మెంట్ని ప్రకృతి పరంగా మనం తెలుసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా గ్యాదర్ చేయడం జరిగింది.